శ్రీమాత్రే నమః.
మార్కెట్లో పుదీనా బాగా వస్తుంది. పుదీనా ఆరోగ్యానికి చాలా మంచిది. స్టమక్ డిజార్డర్స్ అది తగ్గిస్తుంది అంటారు. దీన్ని పెద్ద కట్ట తీసుకొచ్చి కాడలన్నీ తీసేసి కడిగి ఆరబెట్టేశాను. దాన్ని ఆరిన తర్వాత ఇలా ఒక బాణలి పెట్టుకొని రెండు పెద్ద కప్పులు అయిందనమాట పుదీనా ఆకు. దాన్ని డ్రైగానే అన్నమాట, నూనె అది లేకుండానే ఇది బాగా ఇలాగ మగ్గ పెట్టేశాను. వేగకూడదు, మగ్గాలి, తడంతా పోయేటట్టుగాను మగ్గిన దాన్ని ఓ పక్కన పెట్టేసుకొని ఇలా మగ్గుతుంది. దాన్ని ఓ పక్కన పెట్టేసుకున్నాను. దీనికోసం ఒక పెద్ద కప్పుడు చింతపండు గుజ్జు పక్కన పెట్టుకున్నాను. అలాగే అదే కప్పుతో బెల్లం కూడా అన్నమాట. సరే, ఈ అది వేయించిన పుదీనా చల్లారే లోపున దీనికి బాణలు పెట్టుకొని రెండు పెద్ద గరిటెలు నూనె వేసి ఒక కప్పుడు ఒక కప్పు మనం ఏ కప్పుతో తీసుకున్నామో పుదీనా అట్లా దాంతోనమాట ఒక ఇరవై ఇరవై ఐదు ఉంటాయి ఎండుమిరపకాయలు తీసుకొని ఆ నూనెలో వేసి ఎర్రగా వేగిన తర్వాత ఒక పెద్ద స్పూన్ మెంతులు, ఒక పెద్ద స్పూన్తో ఆవాలు వేసేసి స్టవ్ ఆఫ్ చేసి అంత ఇంగువ ముద్ద వేసేసి ఇంకో ఈ పుదీనా వేయించిన తర్వాత ఇలా ఉందన్నమాట. ఇప్పుడు ఈ ఈ పుదీనాని ఏం చేశానంటే ఈ మిరప ఈ మిరపకాయల మీద తగినంత ఉప్పు వేసి పక్కన పెట్టేశాను. ఈ వేయించిన పుదీనాని ఇలాగ మిక్సీలో వేసి మెత్తగా చేసి పెట్టుకున్నాను. ఈ చేసుకున్న ఇట్లా అవుతుంది అనమాట దాన్ని. ఇప్పుడు ఆ మిక్సీలో మనం చల్లారిపోయి ఉంటాయి కదా ఎండుమిరపకాయలు, ఆ ఎండుమిరపకాయలు వేసి కొంచెం అవి మెత్తపడిన తర్వాత పౌడరీగా అయిన తర్వాత తీసి పెట్టుకున్న కప్పుడు చింతపండు గుజ్జు, ఆ కప్పు మా కప్పు బెల్లం కూడా తీసి పెట్టుకున్నాను కదా, ఆ బెల్లం వేసి మిక్సీలో వేసి బాగా కలిపి మిక్సీ పెట్టాను. ఇంకో ఇట్లా అనమాట. సరే, ఎలా ఉందో లేహ్యం లాగాను. దీని మీద మనం చేసి పెట్టుకున్న పుదీనా ఉంది కదా మెత్తగా చేసి పెట్టుకున్నది, అది వేసి ఇంకొకసారి మిక్సీలో తిప్పు తిప్పితే పులుపు, కారము, ఉప్పు, తీపి బాగా పచ్చడికి పట్టి పచ్చడి బాగుంటుంది అనమాట. ఈ పచ్చడిని ఇలాగా ఒక బౌల్లోకి తీసు తీసుకునే ముందు దీన్ని బాణల్లోనే కొంచెం నూనె వేసి ఈ చేసిన పచ్చడిని ఆ ఆ నూనెలో వేసి ఒక్క నిమిషం మగ్గనిచ్చాను అనమాట. స్టవ్ వెలిగించి మగ్గనిచ్చాను. ఇంతో అంతో ఏమైనా చెమ్మ ఉంటే వెళ్ళిపో పోతుంది అని, ఏమైనా సరే ఒక పది రోజుల దాకా ఈజీగా నిలవ ఉంటుంది. ఈ పచ్చడి ఇలా చేసి పెట్టుకుంటే ఇంకా ఇంకొంచెం కమ్మదనం వస్తుంది ఈ పచ్చడి. ఈ పచ్చడి మనకు దోశల్లోకి బాగుంటుంది, తర్వాత మన ఇడ్లీలోకి బాగుంటుంది, చపాతీల్లోకి బాగుంటుంది, ఇంకా అన్నంలోకి అయితే సూపర్ అనమాట. వేడి వేడి అన్నంలో అంత నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. దీన్ని మీరు కూడా ఇలా చేసుకొని చక్కగా మీరు తినండి, ఎంజాయ్ చేయండి. లైక్ నా వీడియోస్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.